వారం రోజులు ఇంట్లో లేకపోతే నెక్స్ట్ డే ఎంత పని ఉంటుందో కదా ఇంట్లో. ఇంకా మా పిల్లలకి ఫస్ట్ డే స్కూల్ అనమాట. మా ఖుర్షీద్ అయితే డల్గా వెళ్తున్నాడు. ఇంకా నేను కార్గోకి వేసిన మామిడికాయల మూట అయితే వచ్చేసింది. ఇంకా మా ఆయన తెచ్చి డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి కమ్మగా చేయమంటున్నారు. ఇంకా ఇల్లంతా చూసారా, వారం రోజులు లేదానికి చాలా గందరగోళంగా ఉంది, సర్దుకోవాలి. ముందుగా అయితే మామిడికాయలను అయితే సర్దేస్తున్నాను. ఈ కాయ చూసారా, లవ్ షేప్లో ఉంది, భలే ఉంది కదా. ఇంకా మామిడికాయలన్నీ నీట్గా ఇలా సర్దేశాను. ఇంకా నాలుగు రోజులకు మాయిపోతాయి. ఇంకా వెంటనే లంచ్ అయితే స్టార్ట్ చేసేసాను చేయడము. ఇంకా మునగాకైతే ఫ్రై చేస్తున్నాను, మా అత్తయ్య పంపించారు. ఇంకా టమోటా రసం అయితే పెట్టేశాను. తర్వాత వేడివేడిగా రైస్ చేసేసాను, అంతే అనమాట, సింపుల్గా చేసేసాను. ఇంకా ఇంటికాడ నుంచి తెచ్చుకున్నవన్నీ సర్దాలన్నమాట, ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా పప్పులు అయితే నానబెట్టుకున్నాను ముందు రోజు మిల్లెట్ దోశ వేసుకోవడానికి టిఫిన్లకి. ఇంకా వీళ్ళందరూ వస్తానే లంచ్ అయితే పెట్టేసి ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా ఈవినింగ్ అలా నేను మా హస్బెండ్ ఒరిజినల్ కోకోనట్ ఆయిల్కి అయితే వెళ్ళాము. ఆకులన్నీ తెచ్చుకున్నాను ఇంటి దగ్గర ఆయిల్ కాంచుకోవడానికి.